Hello viewers, welcome back to my channel. అల్లం పచ్చడి చేసి చూపిస్తున్నాను. మా ఆంటీ ఒకరు చేశారు, తను చాలా బాగా చేస్తారు. అల్లం పచ్చడికి కావాల్సినవి చింతపండు, మెంతులు, అల్లం, ఉప్పు, కారం, ఉప్పు దొడ్డుప్పండి, ఇంకా బెల్లం. చింతపండు హాఫ్ కేజీ తీసుకున్నాను, అది నానబెట్టుకొని పెట్టుకోవాలి. బెల్లం ఇలా మనం స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మెంతులు కూడా దూరగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అల్లం కూడా చెక్కు తీసేసి ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మెంతులు ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఈ ప్రాసెస్ మొత్తం మిక్సీలోనే చేసుకుంటాము. సో స్టవ్తో ఏం పని లేదు మనకి. చింతపండు బాగా నానబెట్టుకొని ఉండాలి. ఒక half an hour or 1 hour before నానబెట్టుకున్నా సరిపోద్ది. ముందుగా చింతపండుని జార్లో వేసేసుకొని బాగా పేస్ట్ చేయాలి. ఫస్ట్ చింతపండు బాగా పేస్ట్ అయిన తర్వాతే కారం వేసి మిక్సీ చేశాక స్మూత్ పేస్ట్ అవ్వాలి కారం, చింతపండు. ఆ తర్వాతే మనం అల్లం, తగినంత అల్లం, అంటే మనం చింతపండు కావాల్సినంత అల్లం, తగినంత ఉప్పు, బెల్లం తగినంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం వామ్ వాటర్ కూడా ఇంక్లూడ్ చేసి మిక్సీ పట్టాలి. ఇలా స్మూత్ పేస్ట్ అవుతుంది. అలా మనకు ఎంత చింతపండు ఉందో ఈ ప్రాసెస్ రిపీట్ చేస్తూ ఉండాలి. చింతపండుకి తగినంతనే వేస్తూ క్వాంటిటీ చూస్తూ మనం చెక్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. అంతే అండి, నోరూరించే అల్లం పచ్చడి రెడీ. మనం వేడివేడి అన్నంలోకి తింటే కూడా చాలా బాగుంటుంది. అన్నంలో తినేటప్పుడు మనకు కావాల్సినంత అల్లం పచ్చడి తీసుకొని పోపు వేసుకోవాలి. అలా దోశ, ఇడ్లీ, పునుగులు, వడలకైతే కొంచెం బెల్లం వాటర్లో వేసి మెల్ట్ చేయాలి. మనకు కావాల్సినంత అల్లం పచ్చడి తీసుకొని అది అందులో కలుపుకోవడమే. స్వీట్గా, ఘాటుగా చాలా బాగుంటుంది. కెచప్కి బదులుగా ఇలా అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching. Me Jyothi.